ఎక్కడి నుంచో తెచ్చుకొని వచ్చి వాళ్ళకి పల్లకిలు మోస్తున్నాం. ఈ రా ఈ రాష్ట్రం అది ఏ పేర్లు వద్దు, ఏ పోస్టులు వద్దు. సో ఆ పరిస్థితి కాకుండా మాకంటూ ఒక ఐరన్ ప్లాట్ఫామ్ ఇక్కడ ఉంది. ఈజీగా లిఫ్ట్లో వచ్చేవాళ్ళు లిఫ్ట్లో రావచ్చు, మెట్ల మీద వచ్చేవాళ్ళు మెట్లు ఎక్సర్సైజ్, ఒక మెట్టు ఎక్కితే ఒక క్యాలరీ తగ్గుతుంది, మేము నడుస్తాం అనేవాళ్ళు ఎక్కి రావచ్చు, అలాగే ఏ విధంగా పైకి రావచ్చు అనే ధైర్యమైన అన్ని పెడతాం. లిఫ్ట్ పెడతాం, మెట్లు పెడతాం, అరకోయలు కూడా పెడతాం. ఎవరికి ఎలా కావాలంటే అట్లా ఎక్కి రాగలమనే ప్లాట్ఫామ్ని మీరందరూ సహకరిస్తే నేను దానికి ముందుండి ఆ ప్లాట్ఫామ్ రెడీ చేసేదానికి ఒక మేధావుల కమిటీని కూడా వేసుకోవాలని తులసిరామ్కి, గోపాలన్నకి, అడ్వకేట్కి, ప్రధాని గారికి, మోహన్ అందరికి కూడా ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా చెప్తున్నా. దాంట్లో ఒక బీసీలే ఉండాల్సిన పని లేదు, అన్ని కులాలు అన్ని మతాల వాళ్ళు కూడా ఉండాలని కోరుకుంటున్నా. వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉన్నా మన అతీతంగా ఉండే వాళ్ళు వాళ్ళ సమస్యల పరిష్కారానికి కూడా కృషి చేస్తానని తెలియజేసుకుంటూ కంపల్సరిగా మీ నంబరు మీరు ఆ లింక్ మాత్రం తీసుకోండి. ఎవ్రీ డే టైం ముందు మీకు మెసేజ్ కూడా వస్తుంది, భోజనం టైం ఏదో ఆ టైంలో దాన్ని లైవ్లోకి వచ్చినా కూడా జస్ట్ మీరు అది మీ స్టేటస్లో పెట్టుకుంటే
నెంబర్లన్నీ ఇచ్చేసాం కాబట్టి ఒక లింక్ మీరే గ్రూప్ క్రియేట్ చేసి ఫార్వర్డ్ చేస్తే సరిపోతుంది.
ఇప్పుడు ఇక్కడ ఇస్తాం.
లింక్.
ఎంతసేపు ఒక ఉన్నారు, ఐదు మంది ఉన్నారు, ఇచ్చేస్తారు. అది జస్ట్ ఇప్పుడే ఓపెన్, దానికి మళ్ళీ సమయం వద్దు, గ్రూప్ వద్దు, మళ్ళీ గుడ్ మార్నింగ్లు, గుడ్ ఆఫ్టర్నూన్లు, పిచ్చుకలు, ఫ్లవర్లు, బూత్లు. ఇప్పుడు అది ఆల్మోస్ట్ ఆల్ అయిపోయింది, సిమ్స్ ఎక్కువైంది. కానీ అక్కడ పరిస్థితి ఏమైందంటే వంద మందికి ఒక నర్సు, వంద మందికి ఒక డాక్టర్ ఏర్పడినారు. వాళ్ళు ఏం చేయలేని పరిస్థితి. ఎక్విప్మెంట్స్ ఉంటే టెక్నీషియన్ లేరు, టెక్నీషియన్లు ఉంటే ఎక్విప్మెంట్లు లేవు. అక్కడ పరిస్థితి అది. ఫండింగ్ ఏమో టీటీడీ మీద ఆధారపడినాం, అది టీటీడీ స్థాపించింది కాబట్టి. సో ఇలాంటి పరిస్థితుల్లో మనం దాన్ని కాపాడుకోవాలి, ముందు ప్రాధాన్యత దానికి ఇవ్వాలని కూడా మీ సపోర్ట్ కావాలి. త్వరలోనే దాని మీద ఒక మంచి ఉద్యమం చేసి కేంద్ర స్థాయి వాళ్ళకు కూడా ఒక రిప్రజెంటేషన్ మా స్థాయి మన జాతీయ, అట్లాగే నడ్డా గారు కూడా హెల్త్ మినిస్టర్, సత్యకుమార్ యాదవ్ గారు కూడా హెల్త్ మినిస్టర్ ఇక్కడ, అలాగే మా మాధవ్ గారు కూడా రాష్ట్ర అధ్యక్షులు చాలా మంచి ఆయన. మన బ్రెయిన్ నేనే అసలు ఆధ్యాత్మికం కాదు, పొలిటీషియన్ కాదు, ఎడ్యుకేషన్ పర్సనాలిటీ కాదు, సామాన్యుడు కాదు, ఒక సేవకుడు కాదు, అన్ని రకాల వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి, సబ్జెక్టు నాలెడ్జ్ ఏది అడిగినా కూడా క్షుణ్ణంగా మాట్లాడే వ్యక్తి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీగా మాధవ్ గారు రావడం కూడా మనందరికీ కూడా సంతోషం తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు, సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.